అమ్మా నేనేమంటున్నా అంటే మళ్ళీ మీకు పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు కదా, గవర్నమెంట్ ఇచ్చారు కదా, ఆ మీకు అవకాశం ఉంది కదా, మరి ఎందుకు బాధపడతారు? పెట్టుకోండి. ర్యాష్ అంటే ఏం లేదమ్మా, సచివాలయాల్లో ఆదేశాలు ఇవ్వాలా, కలెక్టర్ గారి ఆదేశాల్లో ఇచ్చారు. ఒక టెంట్లు వేశారు, ఒక పది మంది సిబ్బంది పని చేస్తున్నారు మీకోసమేగా. అమ్మా అస్సలు పడడం కాదు, అందరికీ పడ్డాయి. చిన్న చిన్న మిస్టేక్ల వల్ల ఏది టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఎలాంటి అంటే మీ ఆధార్ కార్డు బ్యాంక్ లింక్ అవ్వకపోవడం, మీరు వచ్చినప్పుడు అప్పుడు లేకపోవడం, ఇలాంటివి జరిగినాయి. అదేనమ్మా మీ మీ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి కొన్ని. ఆ రోజు రాయడానికి
ప్రాబ్లమ్స్ కాదని ఆ రోజు వచ్చి ఆగ ఆగ ఆగమ్మా సర్వే చేశారు. చేసిన మా ఫస్ట్ పవను ఆయన ప్లేస్ లో శ్యామల అని చెప్పి వేరే మేడం పెట్టారు. ఆగమ్మా, శ్యామల అనే పేరు పెడితే ఆ మేడంకి సగం వచ్చి సగం అవ్వదు. అర్థమైందా?
సరే ఇప్పుడు మనకి అవకాశం ఉంది, మళ్ళీ పెట్టుకోండి, మీరేం భయపడవసరంలా. రెండు రోజులు లేట్ అయినా సరే అధికారులు దీన్ని ఎంక్వైరీ చేసి మీకు చేసే ఏర్పాటు అయితే చేస్తారు.
అయ్యా మాది ఏంటి చెప్పనా, నూట నలభై మండలం పెద్ద మైనస్ ఏంటంటే వాలంటీర్ లేకపోతే పెద్ద మైనస్. దాంతో పాటు వాలంటీర్తో పాటు అక్కడ ఉన్న సగటున వ్యక్తులు కూడా మా ఏరియాకి రారు. ఎంతసేపు కేఎల్ నగరు లేకపోతే కిందకి వెళ్ళిపోతారు.
అదే అదేం కాదమ్మా, ఆగమ్మా.
అది పెద్ద మైనస్ అన్న. అన్నా అన్నా మేము టెన్ డేస్ తిరిగామన్నా. ఇప్పుడు నేను నేను ఎక్కడ పార్టీ ఏం చెప్పలేదన్నా, మేము స్వచ్ఛందంగా తిరిగాం అన్నా. మేమే ఇచ్చామన్నా, కనీసం ఏ వ్యక్తులు రాలేదు.
సరే సరేనమ్మా, నేనేమంటున్నానంటే ఇగో ఇగో నేనేమంటున్నానంటే ఇప్పుడు మీకు అవకాశం ఉంది, మీరు అర్జీలు పెట్టారు కదా, నేనేం చెప్పా ఫైనల్గా, మీరు వెళ్ళండి, ఈ రెండు రోజులు చూడండి, రాకపోతే మిమ్మల్ని తీసుకొని నేను కలెక్టర్ గారి దగ్గరికి వస్తాను, సరేనా?
అన్ని క్లీన్ చేసుకున్నాక వచ్చి చూస్తే మీకు ఎలా తెలుస్తుంది?
ఎందుకు అమ్మా? ఏమ్మా
ఇవన్నీ క్లీన్ చేసుకున్నాక వచ్చాక
ఇగో ఇగో
అన్నగారు మీరు ఇప్పుడు ఇప్పుడు మే మన ఎమ్మెల్యే గారిని పంచారు, మా ఏరియా రాలేదన్నయ్య, చాలా ఉన్నాయన్న, అందుకోసం
సరే ఇప్పుడు ఇగో అది కాదు, నా మీద నమ్మకం ఉంది కదా, మీరు వెళ్ళిపోండి.
నమ్ముకుందన్నయ్య.
మీ ఖచ్చితంగా విన్నానమ్మా. నేనేమంటున్నా, రెండు రోజులు చూడండి, మీకు డబ్బులు పడతాయి, పడకపోతే మళ్ళీ
ఒక్క ఏమి ఇవ్వలేదన్నా.
అమ్మా
ఇవన్నీ క్లీన్ చేసుకున్నాక వచ్చారు.
పదివేలు బండి మిగతా పదిహేను వేలు మన కూటమి ప్రభుత్వానికి అందరూ మద్దతు ఇవ్వడానికి గెలిచారు. కానీ ఆ మద్దతు ఈ టైంలో లేదని చెప్తున్నా మీకు.
ఏ
అది నేను చెప్పేది.
ఏం లేదు, ఏం లేదు, మీరు మీకు క్లారిటీ వచ్చేసింది.
నాకు తెలియదా?
ఇదిగో నేనేమంటున్నా అంటే ఇప్పుడు అర్జీలు తీసుకుంటున్నారంటే మీకోసం పనిచేస్తున్నారా లేదా?
ఏమో చూడాలి కదా.
ఆహా, అర్జీలు అయితే ఆపలేదు కదా. అలా కదమ్మా, మీకు మీకోసమే కాదు, మీలాంటి వాళ్ళు ఎవరైతే రాకపోతే వాళ్ళందరికీ.
అర్జీలు ఆపలేదన్న. ఇంకోటన్నా,
అదేం కాదు, కలెక్టర్ గారు ఇంత కౌంటర్ పెట్టి అందరి దగ్గర అర్జీలు తీసుకుంటున్నారంటే మీ వెరిఫికేషన్ చేసి మీకు నిజంగా
ఆ, అది ఒకటి మైనస్ జరిగిందన్న.
ఆ వెరిఫికేషన్ కాదండి, మీరు ములుగు ఏట్లో ఉన్నారా లేదా అంతే. ఆ వెరిఫికేషన్ అవసరం లేదు.